Welcome to M G nine news. పెద్దమరివీడు గ్రామంలో స్వభావ స్వచ్ఛత హై సేవా కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ ప్రోగ్రాంలో పాల్గొన్న గ్రామ పెద్దలు, పెద్దమరివీడు యూత్ స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం పెద్దమరివీడు గ్రామంలో ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున తేదీన గ్రామంలో స్వభావ స్వచ్ఛత హై సేవా కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటలకు నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ నుంచి గ్రామ బస్టాండ్ వరకు సచివాలయ సిబ్బంది, పెద్దమరివీడు యూత్ స్వచ్ఛంద సేవా సమితి, పెద్దమరివీడు గ్రామ ప్రజలకు, పెద్దలకు, మహిళలకు, హోటల్ యాజమాన్యానికి చెత్త, ప్లాస్టిక్ నిషేధంపై స్వభావ్ స్వచ్ఛత హై సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్లాస్టిక్ నిషేధంపై గ్రామ బస్టాండ్ ఆవరణలో ప్రధాన కూడలిలో చెత్త సేకరణ, తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వాలని ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామ ప్రజలందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల ప్లాస్టిక్ ఉపయోగిస్తే అనారోగ్యానికి గురవుతారని తెలియజేశారు. ఊరి పరిశుభ్రత మన అందరి బాధ్యత అని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నరసన్న ఆచారి, సెక్రటరీ వీరేష్, పెద్దమరివీడు యూత్ స్వచ్ఛంద సేవా సమితి సభ్యులు లింగయ్య, మల్లికార్జున, విజయ్, ప్రకాష్, రాజేష్, ప్రవీణ్, నాగరాజు, నజీములు, జీవ వినోద్, గ్రామ పెద్దలు ఈ రాజు గౌడ్, యాంకన్న గౌడ్, పి నజీర్, బి రాజు, కె మాబాషా, పెద్ద ఈరప్ప గౌడ్, మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.